దుబ్బాక మార్కెట్ యార్డ్లోని అధికారుల నిర్లక్ష్యంతో ఈ రోజున కురిసిన వర్షానికి వరిధాన్యం పూర్తిగా తడిసి ముద్దయిందని పలువురు రైతులు ఆరోపిస్తున్నారు. అధికారులు సమయపాలనతో రైతులకు ఎప్పటికప్పుడు యార్డ్ను కలియతిరిగి రైతులకు సూచనలు ఇవ్వాలని, కానీ ఇక్కడ మాత్రం వింత ఆచారం నెలకొంటుందన్నారు. సిబ్బంది సమయపాలన పాటించడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. యార్డ్లో మూత్రశాలలు లేక రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అధికారులు కేవలం విధులకు హాజరయ్యామా, తిరిగి ఇంటికి వెళ్లామన్న తరహాలో పనిచేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటి వరకు మార్కెట్ కమిటీ చైర్మన్ వడ్ల కొనుగోలు కేంద్రాలను సందర్శించకపోవడం గమనార్హం. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఈ రోజు సాయంత్రం వర్షం కురిసింది. దుబ్బాకలోని పలు గ్రామాల్లో వర్ష తాకిడికి వరిధాన్యం పూర్తిగా తడిసి ముద్దయింది. ఆరుగాలం పంట వర్షం తాకిడికి పూర్తిగా వరిధాన్యం తడిసి ముద్దయింది. రైతులు తడిసిన ధాన్యాన్ని చూసి విలవిలలాడుతున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ చాలీ చాలని నీరుతో పంట పండించామని, ఈ రోజు కురిసిన వర్షానికి వరిధాన్యం పూర్తిగా నీళ్లలో కొట్టుకుపోయిందన్నారు. వెంటనే దుబ్బాక మార్కెట్ యార్డ్లో మూత్రశాలలు ఏర్పాటు చేయాలని మరియు తడిసిన ధాన్యాన్ని అధికారులు వెంటనే కొనుగోలు చేయాలని రైతులు వేడుకుంటున్నారు. మార్కెట్ యార్డులలో లేదా వడ్ల కొనుగోలు కేంద్రాలలో వరిధాన్యం ఆలస్యంగా కాంటా పెట్టడం ద్వారానే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వరి నాట్లు వేసే సమయానికి కూడా వరి ధాన్యం కొనకపోవడం పట్ల రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.
ఆరుగల్ల కష్టం చేసి అవి తీసుకొచ్చి ఈడ పోతే తడిసి ముద్దయినాయి. ఎట్లా మా కష్టాన్ని ఎవరు ఆదుకోవాలి? ప్రభుత్వం మమ్మల్ని చూసి వెంటనే ఆదుకోవాలి, తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి.
పేరు కంపెకున్నావా? నాకు సారెడు సారెడు నీళ్లు లేక అయ్యా దయచేసి నాటేసుకున్నా, అసలు ఎట్లా నాటేసుకున్నా తండ్రి, మీ దయచేసి ఏమన్నా జర దయచేయాలి. ఇక ముసలోళ్ళము, నన్లాడి నాటేసుకుంటే ఇంత తెర్రైన బాంచను ఇట్లా పచ్చి గిచ్చో పెట్టుకొని కాలు మొక్కుతా, ముసలోనికి నడవరాదు మోకాళ్ళు. మీ దయచేసి ఏమన్నా ఇంత సహకారం చేయాలి.